నా పేరు గౌతమ్ బాబు కొల్లు. నేను ఇప్పుడు గ్రూప్ టూ అభ్యర్థుల కోసం మాట్లాడదామని వచ్చాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు పాపం, కానీ ఫలితం మాత్రం వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది. ఎగ్జామ్ అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఇంకా చేయవలసింది ఇంకా ఉంది. ఎందుకంటే చాలామంది ఎగ్జామ్ రాశారు. ఎగ్జామ్ కొంతమంది బాగా రాశారు, కొంతమంది బాగా రాయలేదు. ఎందుకంటే వాళ్ళు ఈ పోరాటంలో అలసిపోయి కొంతమంది ఎగ్జామ్ కూడా సరిగా రాయలేకపోయారు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సో చాలామంది నేను ఇప్పుడు పోల్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ పోల్లో చాలామంది ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. నేనేంటంటే ఇప్పుడు మీకు ఒక హామీ ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది స్టాంప్ పేపర్. స్టాంప్ పేపర్ మీద నేను మీకు ఒక హామీ ఇస్తున్నాను. అంటే నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను కాబట్టి నన్ను మీరు గెలిపించుకుంటే నేను మీకు ఖచ్చితంగా నిలబడతాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గెలిపించుకోకపోతే నిలబడతాను నిలబడను అనేసి అనుకోకండి. అప్పుడైనా కూడా ఖచ్చితంగా మీ తరపున పోరాడతాను. కానీ ఏంటంటే మనకు అధికారం ఉంటే మనం ఏదైనా చేయగలం. సో మీరు చాలామంది ఎలక్షన్ ఓట్స్ కోసం చాలామంది చెప్తున్నారు, కొంతమంది గూగుతున్నారు. సో మీరు మీ నిజాయితీని నమ్ముకోకండి, అర్థమైందా?
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మీ నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరైతే మీ ఓటుని అమ్ముకోవద్దు. అలాగే నేను ఇంకొకటి ఏం చెప్తున్నానంటే ఇందులో క్లియర్ కట్గా రాసి పెట్టాను. నేను మీకు మీకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే వరకు కోర్టు నుంచి ఏ విధంగా నేను సపోర్ట్ చేయగలను అదంతా నేను ఇందులో రాసిపెట్టి ఆల్రెడీ గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ఏంటంటే మీకు నమ్మకం కలగ కలగడానికి నేను నా ఇన్స్టా ఇవ్వడం జరిగింది. అలాగే నా ఫేస్బుక్, అలాగే పైగా నా ఆధార్ కార్డు కూడా నేను మీకు పెట్టడం జరిగింది. ఇక్కడ నేను మీ తరపున అయితే ఖచ్చితంగా పోరాడతాను. మీరు నాకు అండగా నిలబడి నన్ను గెలిపించండి. చాలామంది ఇలాగే అడుగుతున్నారు, నన్ను గెలిపించండి, నేను అది చేస్తా ఇది చేస్తానని. కానీ నేను ఆ రకం కాదు. ఫస్ట్ అయితే నన్ను గెలిపించండి. గెలిపించిన తర్వాత ఆటోమేటిక్గా మీరే చూస్తారు ఏం చేయగలను ఏం చేయలేనని.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒకవేళ నా ఆలోచన రాంగ్ సైడ్లో ఉంటే ఆ రోజే నా మరణం అని ఫిక్స్ అయ్యి నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో మీరు నన్ను నమ్మొచ్చు, ఎందుకంటే నేను కూడా ఒక అప్పుడు పైకి వెళ్ళిపోయి కింద పడిపోయాను. సో నాకు నిరుద్యోగుల కష్టాలు ఏంటో తెలుసు, మీ కష్టాలు ఏంటో తెలుసు. మీ కష్టాలు ఆల్రెడీ చూశాను, నేను కష్టాలు పడ్డాను. సో మీరు ఖచ్చితంగా నాలాంటి వాడిని ఎంకరేజ్ చేయండి.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తప్పకుండా మీరు పాజిటివ్ న్యూస్ అయితే వింటారు. మీకు మీ వైపునైతే నేను ఖచ్చితంగా నిలబడతాను. సో మీరు ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఇరవై ఏడవ తారీఖున మీ దమ్ము ఏంటో చూపించండి. సీరియల్ నెంబర్ పది ముందు మీ మొదటి ప్రాధాన్యత ఓటేయండి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మేము నిలబడితే ఎలా ఉంటుంది అనేది మీరు చూపించండి.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు ఒక ఇంటెలిజెన్స్ కాల్ రావడం జరిగింది. ఇంటెలిజెన్స్ కాల్లో కూడా వాళ్ళు ఎలా అంటే ఫస్ట్ స్టార్టింగ్ క్వశ్చనే గ్రూప్ టూ అభ్యర్థులు ఇంపాక్ట్ చేయగలుగుతారంటారా, మీరు ఏదో అందులోనూ పాలు పెంచుకున్నారు కదా, అది మీకు ప్లస్ అవుతుందా నెగిటివ్ అవుతుందా ఏ మాట్లాడారు. సార్, గ్రూప్ టూ అభ్యర్థులు ఇంపాక్ట్ చేస్తారా లేదా అనేది ఇరవై ఏడో తారీఖున రిజల్ట్, అదే ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ రోజున ప్రూవ్ అవుతుందండి.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే రిజల్ట్ వచ్చిన రోజున మైండ్ బ్లాక్ అవుతుంది మీకు అన్నట్టు నేను సమాధానం చెప్పడం జరిగింది. నేను గెలుస్తానా గెలవనా అనేది సెకండరీ, కానీ మీరైతే ఇంపాక్ట్ అయితే కలగజేశారా లేదన్నది ఫస్ట్ థింగ్. సో తప్పకుండా మీరు నన్ను నమ్మండి, నన్ను నమ్మి నాకు ఓటేయండి. ఎవరో వంద హామీలు చెప్తారు, ఏదేదో చెప్తారు, కానీ మీరు మీ నిజాయితీని మాత్రం అమ్ముకోకండి. మీ నిజాయితీ మిమ్మల్ని డెఫినెట్గా కాపాడుతుంది. నేనైతే ఆ హామీ ఇవ్వగలుగుతున్నాను.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని.
Thank you so much.